Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మాజీ మంత్రి కొడాలి నానికి హార్ట్ అటాక్ వచ్చింది, హైదరాబాద్లోని హాస్పిటల్లో జాయిన్ చేశారని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి సార్. అసలు కొడాలి నానికి ఏమైంది? మరి నిజంగా హార్ట్ అటాక్ వచ్చిందా? మరి అటువైపు నుంచి ఇదంతా కూడా డ్రామా అంటూ పోస్టులు అయితే పెడుతున్నారు సార్. మరి డ్రామానా, మరి హెల్త్ ఇష్యూస్ నిజంగా ఉన్నాయా సార్?
మామూలుగా ఆయనకైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. గతంలో కూడా ఆయన హాస్పిటల్లో చేరాడు. ఇలాగే గతంలో కూడా ఆయన క్యాన్సర్ అని, ఆయనకు హార్ట్ ప్రాబ్లం ఉన్నాయని వార్తలు వచ్చాయి. సో ఆయన బలహీనంగా కూడా కనిపిస్తున్నాడు. సో కానీ ఈరోజు ఇందాక వచ్చిన వార్త, జస్ట్ ఒక 10 నిమిషాల ముందు వచ్చిన వార్త ఏంటంటే ఆయనకి సివియర్ హార్ట్ అటాక్ వచ్చింది, ఇక్కడ ఏఐజీ హాస్పిటల్లో ఆయన్ని చేర్చారు అన్న వార్త అయితే అనఫ్సియల్గా న్యూస్ ఛానల్కి వచ్చింది. బట్ అఫ్సియల్గా బంధువులు కానీ వాళ్ళు ఎవరు కూడా న్యూస్ అయితే రిలీజ్ చేయలేదు. అయితే పెద్ద ఎత్తున ఆయన అభిమానులు హాస్పిటల్ చుట్టూ చేరుతున్నారన్న వార్తలు వస్తున్నాయి. రెండో వార్త ఏంటంటే ఆయన ఇప్పుడు అరెస్ట్ చేయబోతున్నారను అని ప్రిపేర్ అవుతున్నారని ఆయనకి కొన్ని వర్గాల ద్వారా, అధికారిక వర్గాల ద్వారా లీక్ అయింది వార్త. అందుకనే ఈ డ్రామా ఆడుతున్నాడు అని తెలుగుదేశం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అతను కానీ పోలీసులు వదలట్లేదు. పోలీసులు ఆయన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. ఆల్రెడీ హాస్పిటల్ చుట్టుముట్టే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఇటువంటి డ్రామాలు ఆడొచ్చు అని వాళ్ళు ముందే తెలిసి ప్రిపేర్ అయ్యారు వాళ్ళు. అందుకనే ఆయన అరెస్ట్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళ సమక్షంలో టెస్టులన్నీ చేస్తారు. అక్కడ కానీ ఆయనకు హార్ట్ ప్రాబ్లం ఉందనుకుంటే అక్కడ డాక్టర్ల సూచనల మేరకి, అట్లాగే కోర్టులో పర్మిషన్ తీసుకొని కోర్టు సూచనల మేరకు చేస్తారు. కానీ ఖచ్చితంగా అయితే ఆయన అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికే ఈ డ్రామా ఆడాడు. ఎందుకంటే వంశీ, పోసాని ఇద్దరిని అరెస్ట్ చేశారు. పోసానికి బెయిల్ వచ్చింది, వంశీకి ఇంకా బెయిల్ రాలేదు. నెక్స్ట్ లిస్ట్లో ఉండేది కొడాలి. మనకు ముందు నుంచి కూడా కొడాలి, వంశీ వీళ్ళిద్దరే లోకేష్ రెడ్ బుక్లో ఫస్ట్ అండ్ సెకండ్ పేర్లు వీళ్ళిద్దరే ఉంటాయి. సో కానీ ఇప్పుడు ఎప్పుడో అసలు వీళ్ళు 10 నెలలు అయింది, కానీ డే 1 నుంచే కొడాలి అరెస్ట్ చేయబోతున్నారు, వంశీని అరెస్ట్ చేయబోతున్నారు అని తెలుగుదేశం మీడియాలో విపరీతంగా న్యూస్లో వస్తూనే ఉన్నాయి. హైదరాబాద్కి వచ్చారంట, పట్టుకోబోతున్నారు, కొడాలి పారిపోయాడని, కొడాలి అజ్ఞాతంలో ఉన్నాడని, ఇవన్నీ కూడా వచ్చాయి. అట్లాగే వంశీ మీద కూడా వంశీ అమెరికా లేడని, దుబాయ్ వెళ్ళిపోయాడని ఇలాగ కూడా రకరకాలుగా వచ్చాయి. మొత్తానికైతే వంశీని అయితే అరెస్ట్ చేసేసారు. ఇప్పుడు కొడాలిని అరెస్ట్ చేయడం కోసమే పోలీసులు ప్లాన్ చేస్తున్నట్టుగా కొడాలికి న్యూస్ లీక్ అయ్యి కొడాలి ఇట్లాంటి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అనేది ఒక వార్త. కానీ నిజంగా డ్రామా ఆడితే మాత్రం తప్పించుకోలేరు. ఎందుకంటే డాక్టర్లు ఒకవేళ రాంగ్ సర్టిఫికేట్ ఇచ్చిన హాస్పిటల్లో రాంగ్ రిపోర్ట్ ఇస్తే మాత్రం వాళ్ళ మీద కూడా కేసులు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏఐజీ లాంటి ఒక ఫేమస్, ఎందుకంటే నాగేశ్వర రెడ్డి ఆయన ఎంత ఫేమస్ మనకు తెలుసు, ఆయనకు పద్మ అవార్డు కూడా వచ్చింది. అలాంటి వ్యక్తి నడుపుతున్న హాస్పిటల్లో ఒకవేళ దొంగ సర్టిఫికేట్లు ఇస్తే వాళ్ళు కూడా ఇరుక్కుంటారు రేపు పొద్దున్న. ఎందుకంటే పోలీసులు మళ్ళీ వేరే దగ్గరికి తీసుకెళ్ళి టెస్ట్ చేస్తారు. కాబట్టి వీళ్ళు చెప్తున్నది ఏమంటే డ్రామా ఆడాల్సిన అవసరం లేదు, ఆయనకు తెలుసు అరెస్ట్ అవుతామని, దానికి రెడీగానే ఉన్నారు ఆయన. కానీ నిజంగానే ఆయనకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అందుకనే అది ఈరోజు నిజంగానే వచ్చింది ఆయనకి సివియర్గా. కాబట్టి ఇక్కడ ఇందులో డ్రామా ఏమీ లేదు. పోలీసులు వచ్చినా కూడా డాక్టర్లతో కన్సల్ట్ అవ్వచ్చు, డాక్టర్లు చూపిస్తారు, వాళ్ళు ఆ రిపోర్ట్స్ని వేరే దగ్గర కూడా తీసుకెళ్ళి చూపించవచ్చు. అట్లా ఒక రిపీటెడ్ హాస్పిటల్ తప్పుడు సర్టిఫికేట్లు, తప్పుడు టెస్ట్ రిపోర్ట్లు అయితే ఇవ్వరు అనేది అంటున్నారు. సో ఏదేమైనా ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టుగా వాళ్ళ బంధువులు వాళ్ళందరూ తెలుస్తుంది, అభిమానులు కూడా పెద్ద ఎత్తున వెళ్తున్నారని తెలుస్తుంది. మనకు తెలుసు కొడాలి నాని ఒకప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు. అంతకుముందు ఆయన నందమూరి హరికృష్ణ దగ్గర పనిచేస్తాడు. ఎందుకంటే వీళ్ళ నాన్నకు కూడా రాజకీయ నేపథ్యం ఉంది. సో అక్కడి నుంచి నందమూరి హరికృష్ణ తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో ఆయన చాలా క్లోజ్గా ఉండేవాడు, ఆయనతో సినిమా కూడా తీశాడు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ రికమెండేషన్తోనే చంద్రబాబు 2009లో ఈయనకి సీట్ ఇవ్వడం, అక్కడికి గెలవడం, దాని తర్వాత ఈయన మళ్ళీ 2 సార్లు 2012 ప్రాంతంలో ఈయన వైసీపీలోకి వచ్చేసాడు. అప్పటికి నందమూరి హరికృష్ణకి ఈయన చంద్రబాబు మధ్య ప్రాబ్లమ్స్ వచ్చాయి. నందమూరి జూనియర్ ఎన్టీఆర్ కూడా పక్కన పెట్టేశారు లోకేష్ రంగంలో దిగినాక. ఆ నేపథ్యంలో ఈయన కూడా వైసీపీలోకి వచ్చేసాడు. అక్కడి నుంచి ఈయన తను రావడమే కాకుండా వల్లభనేని వంశీని కూడా పట్టుకొచ్చాడు. అక్కడ నుంచి ఏంటంటే చాలా తీవ్రంగా ఇతను మాట్లాడడం, చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, అట్లాగే వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా దారుణంగా మాట్లాడడం. ఆయన ఏంటంటే అసలు చంద్రబాబు స్థాయి వ్యక్తిని కూడా వాడు వీడనే మాట్లాడడం, ఇంకా దారుణంగా బాలకృష్ణ అని ఇలాగా ఎవరిని విడిచిపెట్టకుండా అతి దారుణంగా భాష వాడడం. కొడాలి అంటేనే ఒక బూతులు మాట్లాడుతూ అగ్లిగా మాట్లాడుతూ ఉండే ఫిలో అన్నట్టుగా ఆయనకి ఇమేజ్ వచ్చింది. నిజానికి తన ఇక్కడ గుడివాడ నియోజకవర్గంలో ఆయన ప్రజలకు చాలా దగ్గరగా ఉంటాడు, ఎవరికి ఏదన్నా సమస్య వచ్చినా వెళ్తాడు, ఆదుకుంటాడన్న ఇదైతే ఉంది. అందుకని ఆయన 4 సార్లు ఎమ్మెల్యేగా గెలవగలిగాడు, లాస్ట్లో ఓడిపోయాడు. ఆ కాన్ఫిడెన్స్ కూడా ఆయనకు ఉన్నింది. అందుకని నన్ను ఇక్కడ ఓడించలేరు, జగన్ ప్రభుత్వమే మళ్ళీ వస్తుందని కాన్ఫిడెన్స్తో కూడా కొడాలి కానీ మిగతా వాళ్ళు కానీ రెచ్చిపోయారు. సో రెండోది ఏంటంటే తెలుగుదేశంలో కూడా అలాంటి కొడాలి లాంటి బ్యాచ్ చాలామందే ఉన్నారు.
సో దానికి ధీటుగా ఒకరిని చూసి ఒకరు వాళ్ళు మాట్లాడుతుంటే వీళ్ళల్లో కొంతమందిని తయారు చేయడం, వీళ్ళని ప్రోత్సహించడం, అంటే తిట్టుకు తిట్టు. ఒకప్పుడు అనేవాళ్ళు కదా కంటికి కన్ను రక్తానికి రక్తం ఇలాగ ఉండేది. అలాగే ఇప్పుడు ఏమైందంటే తిట్టుకు వాడు ఒక తిట్టు తిడితే మనం 10 తిట్లు తిట్టాలి అన్న యాంగిల్లో తయారయ్యారు అన్ని పొలిటికల్ పార్టీలు. ఇక్కడ కూడా చూస్తున్నాం, ఒకప్పుడు ఇక్కడ ఆ కల్చర్ ఉండేది కాదు. ఇవాళ ఇక్కడ కూడా మనకి ఎన్ని బూతులు మాట్లాడుతున్నారు, ఎంత దారుణంగా తయారైందో ఇక్కడ కూడా రాజకీయాలు చూస్తున్నాం.
ఓకే.
సో ఓవరాల్గా కొడాలి నాని వాళ్ళు లాంటి వాళ్ళు ఏంటంటే ఒక నెగటివ్ ఎగ్జాంపుల్స్ రాజకీయాల్లో, అంటే ఇలా ఇలా ఉండకూడదు అని చెప్పడానికి వీళ్ళని మనం వాడుకోవచ్చు. సో ఏదేమైనా అది సీరియస్గా అయితే ఉందని చెప్తున్నారు. మరి వదిలేస్తారా సీరియస్గా ఉందని పోలీసులు, లేదు ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళి వేరే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ లేకపోతే వాళ్ళ ఆధ్వర్యంలో కొంత ప్రైవేట్ హాస్పిటల్లో, ఒక్కొక్కసారి కోర్టు కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో టెస్ట్ చేయమని చెప్తుంది. ఎందుకంటే సీరియస్ హార్ట్ ఇష్యూస్ ఉన్నప్పుడు government hospital may not be equipped with such kind of thing అనమాట. సో అట్లాంటప్పుడు కోర్టు అనుమతితో కూడా వాళ్ళని పెట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఏఐజీ డాక్టర్లు ఇచ్చే దీన్ని బేస్ చేసుకొని ఆయన పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఒకవేళ ఆయన ఆరోగ్యం కొద్దిగా మెరుగుపడితే పడిందని డాక్టర్లు సర్టిఫికేట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్లే అవకాశాలు కనబడుతున్నాయి. లేదు నిజంగానే ఆయన సీరియస్గా ఉంటే మాత్రం అది ఆందోళనకరమే. సో వీళ్ళ పరిస్థితి చూస్తే, అంటే బంధువులు కానీ అతని అభిమానుల పరిస్థితి చూస్తే ఆయనకి సీరియస్గానే ఉందని.